ఇప్పుడు నేను కాలేజ్లో చదువుతున్నప్పుడు మా ఫ్రెండ్స్ మాస్ బంక్ కొడదాము అని అనేవారు. సో నేను అనేదాన్ని, వద్దులే ఎందుకు క్లాసెస్ అటెండ్ అవుదాం. సరే అందరు కొట్టాక ఇంక మనం చేసేది ఏముండదు, ఒక్కళ్ళమే కూర్చున్నా లెక్చరర్ రారు. సో ఆ టైంలో సరే క్లాసెస్ ఉండవు. ఆ టైంలో ఫ్రెండ్స్ అందరూ అనేవారు మూవీకి వెళ్దామని. వాళ్ళకి నేను ఇష్టం అవ్వాలంటే, వాళ్ళు నాకు బాగా క్లోజ్ అవ్వాలంటే వాళ్ళతో పాటు నేను వెళ్ళిపోతే సరిపోద్ది. బట్ ఆ టైంలో వెంటనే నా మైండ్లోకి వచ్చే క్వశ్చన్ ఏంటంటే, ఈ టైంలో నేను దేవుని బిడ్డగా నేను ఎలా బిహేవ్ చేయాలి? సో వెంటనే నేను సండే స్కూల్ నుండి, నేను నా యూత్ మీటింగ్ నుండి నేను నేర్చుకున్న వాక్యాలు, ఇంట్లో మమ్మీ డాడీ వాళ్ళు ప్రతిరోజు ఫ్యామిలీ ప్రేయర్లో నాకు చెప్పే మాటలు, మందిరంలో నేను విన్న వర్తమానాలు, ఇవన్నీ జ్ఞాపకం ఉంచి నేను అనేదాన్ని, నేను రానులే మీరు వెళ్ళండి అని మా ఫ్రెండ్స్ని పంపించి నేను ఇంటికి వచ్చేసేదాన్ని అనమాట. సో అలా నేను రానులే, నేను ఇన్వాల్వ్ అవ్వనులే, నేను ఉండనులే, నేను చెయ్యనులే ఇలా అనగానే వాళ్ళ ఫేసెస్లో వెంటనే ఒక చేంజ్. ఇంకోటి ఏంటంటే వాళ్ళు మా టైప్ కాదు ఈ అమ్మాయి అనగానే they start behaving differently కదా. మనల్ని చూసే విధానం, మనల్ని పలకరించే విధానం, రేపు పొద్దున ఇంకొక దగ్గరికి వెళ్ళాలన్నా మనల్ని పిలవరు, మనతో అంత ఈజీగా కలవరు. ఎందుకంటే she is not our type, మా రకం కాదు, మాతో కలవదు అనే ఒక ఇది. అయితే ఫ్రెండ్స్ అందరూ అటు వెళ్ళిపోతున్నా, నేను ఇంటికి వచ్చేస్తున్నా, నా హార్ట్లో ఒక హ్యాపీనెస్ ఉండేది. అదేంటంటే ఓకే నేను నా దేవుణ్ణి సంతోషపెడుతున్నాను అని. సో సమ్ టైమ్స్ లైఫ్లో we have to make a choice. ఆ చాయిస్ ఏంటంటే గాడ్ని ప్లీజ్ చేయాలా, మనుషుల్ని ప్లీజ్ చేయాలా? కొన్ని పనులు ఎలా ఉంటాయంటే మనుషుల్ని ప్లీజ్ చేయడం వల్ల దేవుడు కూడా ప్లీజ్ అవుతారు. సే ఫర్ ఎగ్జాంపుల్, నీ తల్లిదండ్రులను సన్మానించు అని ఉంది. సో అమ్మా నాన్నని గౌరవించడం వల్ల దేవుడు బాధపడడు, వాళ్ళ మాటకు విధేయత చూపించడం వల్ల it also pleases God. కానీ కొన్ని విషయాలు ఉంటాయి. సే ఫర్ ఎగ్జాంపుల్, నీ స్నేహితులు నిన్ను ఏదైనా తప్పు పని చేయడానికి ప్రేరేపించినప్పుడు, దేవునికి అయిష్టమైన కార్యాలు చేయడానికి నిన్ను ఎంకరేజ్ చేస్తున్నప్పుడు, లేకపోతే పది మంది ఒక పని చేస్తున్నారు కాబట్టి నీ మనకు కూడా చేయాలి అనే ఒక ఫీలింగ్ అప్పుల్లా అనిపించినప్పుడు, ఆ టైంలో మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఓకే నేను ఇది చేయడం వల్ల వీళ్ళందరికీ నేను నచ్చుతాను, వీళ్ళందరికీ నేను యాక్సెప్టబుల్ అవుతాను, బట్ దేవుడు నన్ను యాక్సెప్ట్ చేస్తారా, దేవుడు నా బిహేవియర్ని అప్రూవ్ చేస్తారా లేదా? ఇతరులను సంతోషపెట్టే క్రమంలో నువ్వు ఇబ్బంది పడుతున్నావు. అండ్ ఎస్పెషలీ దేవునిలో మనం ఎదుగుతున్నప్పుడు దేవుడు కూడా మన మీద కొన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు అని మనం మర్చిపోకూడదు. ఎందుకంటే మనుషులు మన కళ్ళ ముందు కనబడతారు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళ డిమాండ్స్ వేరుగా ఉంటాయి.